గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ సోషల్ మీడియా ఒకటి బాగా వ్యాపించింది. జనాలు ప్రతి నిమిషము, ప్రతి చిన్న విషయానికి, ప్రతి క్షణము, క్షణం తీరిక ఉన్నా లేకపోయినా తీరిక చేసుకోవాలైనా సరే సోషల్ మీడియా చూడడానికి బాగా బానిసలైపోయారు, అంకితమైపోయారు. సోషల్ మీడియా చూడడానికి జీవితాన్ని అంకితం చేసేసారు అందరూ కూడా. అట్లా ఉంది పరిస్థితి. ఇదే క్రమంలో ఏ విధంగా మనం పాపులారిటీ తెచ్చుకోవాలి? పాపులారిటీ తెచ్చుకోవాలనుకుంటే రకరకాల కార్యక్రమాలు ఉంటాయి, చేసి పాపులారిటీ తెచ్చుకోవచ్చు. వారి వారి వృత్తుల ద్వారా, వారి వారి టాలెంట్స్ ద్వారా పాపులారిటీ తెచ్చుకోవచ్చు. అవి కూడా అందరికీ సమానంగా ఉంటాయా, చక్కగా ఉంటాయా అంటే చెప్పలేము. దాంతో వెర్రి వేయి తలలేసిన విధానాలను చక్కగా పాటించడం మొదలుపెట్టేశారు చాలామంది సోషల్ మీడియాలో. ఎవరికి తోచిన పైత్యం పనులు వాళ్ళు చేస్తూ, ఇష్టం వచ్చిన పిచ్చి పనులన్నీ చేస్తూ, ప్రతి పిచ్చివన్నీ కూడా సోషల్ మీడియాలో పెట్టేసి చూసేవాళ్ళు అంతకంటే పని లేకుండా ఉంటారేమో బహుశా అవన్నీ జనాలు చూసేసి అట్లాగా పాపులర్ అయిపోయేవాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్, సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ షార్ట్స్ బాగా ఎక్కువైపోయిన క్రమంలో ఈ షార్ట్స్ ద్వారా, రీల్స్ ద్వారా కూడా పాపులారిటీ తెచ్చుకోవాలని చాలామందికి పాపం తెగ తాపత్రయం అనమాట. ఈ తాపత్రయం ఎలా పరిణమించింది అంటే, తీర్థక్షేత్రాల పరమ పవిత్రమైన దేవాలయాల దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ కూడా ఇష్టం వచ్చినట్లుగా పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేయడము, పిచ్చి పిచ్చి గెంతులు పెట్టడము, నోటికి వచ్చింది మాట్లాడేయడము. అక్కడ కూడా కొన్ని దేవాలయం పవిత్రమైన స్థలము, ఎవరైనా చూసిన వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, ఎవరైనా మనసు గాయపడుతుంది అనే ఆలోచన కూడా లేకుండా అక్కడ కూడా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొన్ని శృంగారభరితమైన చేష్టలు, రొమాంటిక్ యాక్షన్స్, అలాంటి కొన్ని సన్నివేశాలు చిత్రీకరించడము, ఇలాంటి పిచ్చి పనులు, వెర్రి పనులు అన్నీ కూడా చేస్తున్నారు. ఎప్పటి నుంచి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, మన దృష్టికి వచ్చినవన్నీ మనం కూడా వీడియోస్ చేసి ఇలాంటివి వద్దని చెబుతూనే ఉన్నాం. అక్కడికి వెళ్ళడము, భార్యాభర్తలు కాకుండా డేటింగ్లో ఉన్న వాళ్ళు కూడా తిరుమల లాంటి ప్రదేశాలకు వెళ్ళడము, అక్కడికి వెళ్ళేసేసి ఇష్టం వచ్చినట్లుగా ఈ కౌగిలింతలు, కలిసి క్లోజ్గా ఉండడాలు, ఇలాంటివి పిచ్చి చేష్టలన్నీ, అంటే సమాజం చీకొట్టే విధంగా, అసహించుకునే విధంగా కొన్ని విపరీతమైన పనికిమాలిన చేష్టలు చేయడం. మరలా వీళ్ళు ఏదైనా చిన్న వయసు వాళ్ళ అంటే కాదు, పెద్దవాళ్ళే. అలాగే ఇష్టం వచ్చినట్లు తిరుమలలో ఇటీవల చూసుకుంటే నోరు బారేసుకొని ప్రసాదం గురించి ఇట్లా రకరకాల కామెంట్స్ చేస్తూ పిచ్చి పిచ్చిగా, అంటే ఏం మాట్లాడుతున్నాము, ఈ విషయం ఎటుపోతుంది అనే ఒక ఆలోచన లేకుండా ఏవో పిచ్చి మాటలు మాట్లాడేసేయడం. ఏంటంటే గబగబా వీడియోస్ అన్నీ షూట్ చేసేయాలి, ఎక్కించుకోవాలి, ఏదో పిచ్చి, వాళ్ళు కూడా కావాలని చేసేవి కాదు. ఏంటంటే కంట్రోల్ లేకపోవడం అనమాట. ఏదో మాట్లాడేసాం, ఏది మాట్లాడేసినా సరే మన ఫాలోవర్స్ వాళ్ళు వీళ్ళు చూస్తారు, మనకి వ్యూస్ వచ్చేస్తాయి, వీడియో బాగా ఎడుతుంది అనే ఆలోచన తప్ప ఏం మాట్లాడుతున్నాము, ఎక్కడ ఉండి మాట్లాడుతున్నాము, ఏ పరిస్థితిలో మాట్లాడుతున్నాము, ఈ మాటలు ఎంత దూరం పెడతాయి, ఇవన్నీ కూడా వెనక ముందు ఆలోచించలేని ఒక స్థితి అనమాట.
ఇలాంటివన్నీ కూడా దయచేసి మానుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఇలాగ దేవుడి గురించి మాట్లాడే పిచ్చి పిచ్చి మాటలు, దేవాలయాల దగ్గరికి వెళ్ళి చేసే పిచ్చి పిచ్చి రీల్స్, పిచ్చి పిచ్చి స్టంట్స్, ఇవన్నీ కూడా చాలా దూరం వెళ్ళి సోషల్ మీడియాలో ఒక విధంగా అలజడి రేగి లీగల్గా కూడా వెళుతున్నాయి అన్నమాట. కాబట్టి కాస్త దేవాలయాల దగ్గర పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో అణిగి మణిగి అత్యంత మర్యాదగా భక్తి ప్రపత్తులతోటి వినయ విధేయతలతోటి ప్రవర్తిస్తే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి వీళ్ళకి మంచిది, చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. చేయాల్సిన పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేసి ఆ తర్వాత ఏదైనా సారీ చెప్పినా కూడా అప్పటికి రావాల్సిన చెడు వేరు వచ్చేస్తుంది అనమాట. సారీ చెప్పినా ప్రయోజనం ఉండదు. కాబట్టి దేవాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు భార్యాభర్తలుగా వెళ్ళండి. డేటింగ్లో ఉండేవాళ్ళు, చాటింగ్లో ఉండేవాళ్ళు వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు దేవాలయాల దగ్గరికి వెళ్ళి అక్కడ రీల్స్ చేసి, డ్యాన్సులు చేసి, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఇవన్నీ చేయడం వలన హిందూ సమాజం నుండి విశేషంగా వ్యతిరేకత వచ్చి తీరుతుంది. గుర్తుపెట్టుకోవాలి, దైవము అందరికీ ఇష్టమైన వాడే. తిరుపతి కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, బెజవాడ దుర్గమ్మ కానివ్వండి, అందరికీ చాలా చాలా ఇష్టమైన ఆరాధ్య దైవాలు హిందువులందరికీ, కోట్లాది మందికి. ఆ దేవాలయాల దగ్గరికి ఏ సోషల్ మీడియా పర్సన్స్ కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఎవరైనా కూడా వెళ్ళినప్పుడు వీలైనంతవరకు సాంప్రదాయ దుస్తులతో వెళ్ళండి. చక్కగా అవన్నీ కూడా షూట్ చేసుకోవాలనుకుంటే పవిత్రంగా పద్ధతిగా దేవాలయం వాళ్ళు అనుమతించినంత వరకు షూట్ చేసుకోండి. అక్కడ ఏదైనా మీరు మాట్లాడాలి రన్నింగ్ వీడియోలో అనుకుంటే మంచి మాటలు మాట్లాడండి. ఈ రీల్స్ చేసుకునే పిల్లలకు కూడా రీల్స్ చేసుకోవాలి అనుకుంటే రీల్స్లో మీకు వచ్చినంతలోనే ఏదో ఒక అన్నమయ్య కీర్తనో, దేవుడిదే ఏదైనా సినిమా పాటో మీకు వచ్చిన రెండు లైన్లు పాడేయండి సరదాగా. గొంతు బాగాలేకపోయినా దేవుడి పాట కాబట్టి వింటారు, మిమ్మల్ని అయితే ఏమనరు కదా. దేవాలయాల దగ్గర ఏదైనా ఒక రీల్ చేయాలనుకున్నప్పుడు కూడా దేవుడి పరంగా చెయ్యండి. ఏదో ఒక కీర్తన పాడండి, ఒక భజన పాడండి, ఒక భగవన్ నామం చెప్పండి. మీకు వచ్చినంతలోనే ఎవ్వరు ఏమనరు, వీళ్ళకి వచ్చింది ఎంతలో చూపించారు, ఇదే చూపించారు అనుకొని ఆనందిస్తారు. పిచ్చిగంతలు పెట్టడము, పిచ్చి పనులు చేయడము, శరీరం కనిపించేలాగా వస్త్రాలు ధరించడము, పిచ్చి పిచ్చి యాక్షన్లు చేయడము, ఎవరితో పడితే వాళ్ళతోటి పెళ్లి కాకుండానే చట్టపట్టాలు వేసుకుని వెళ్ళడము, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మాత్రము హిందువులు ఊరుకోవడం లేదు. ఇంతకు ముందు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు హిందువులు బాగా రియాక్ట్ అవుతున్నారు ప్రతిదానికి. ఇంతకు ముందులా నిద్ర అయితే పోవడం లేదు. చాలామందిలో మంచి మార్పు వచ్చింది. పరమాత్మకు వ్యతిరేకముగా దేవాలయాల దగ్గర అయితేనేమిటి, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూలోనో ఉపన్యాసాల్లోనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరూ సహించట్లేదు. ఈ సెలబ్రిటీలు కూడా ఈ మధ్య మరీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. కొందరు సెలబ్రిటీస్, మేము తొందరలో పెళ్లి చేసుకోబోతున్నాం, తొందరలో మాకు విడాకులు అయిపోతున్నాయి, మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకోబోతున్నాం, లేదంటే మేమిద్దరం ఏదో డేటింగ్లో ఉన్నాము, మేమిద్దరం ఏదో చాటింగ్లో ఉన్నాము, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆడామగా వాళ్ళకి ఒక వివాహిక బంధం ఉండదు. అయినా సరే రెడీ అయిపోయేసేసి వచ్చి తిరుమలలో క్లోజ్గా తిరుగుతూ ఉంటే చూసే వాళ్ళకి ఒక వ్యతిరేక భావన వస్తుంది. అది పరమ పవిత్రమైన తిరుమల, హిందూ ధార్మిక క్షేత్రం. తిరుమలే కాదు, మీరు ఏ టెంపుల్కైనా సరే ఎక్కడికి వెళ్ళండి, అక్కడ వెళ్ళడానికి ఒక పద్ధతి ఉంటుంది. చక్కగా భార్యాభర్తలు ఉభయులు వాళ్ళ పిల్లలను తీసుకొని కుటుంబంతో వెళ్తారు. లేదంటే ఎవరైనా భక్తులు భక్తజనంతో కలిసి చక్కగా వెళ్ళి భగవంతుడిని సేవించుకొని వస్తారు. పద్ధతి ఉంటుంది, అక్కడ వెళ్ళాల్సిన పద్ధతి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు బాయ్ ఫ్రెండ్స్ని తీసుకొని, గర్ల్ ఫ్రెండ్స్ని తీసుకొని, డేటింగ్లో ఉన్నవాడితో తీసుకొని ఇలాగా ఇష్టం వచ్చినట్టు వెళ్ళకండి. వాయు వరుసలు లేకుండా వెళ్ళడము, ఫోటోలు అవి తీసేసి సోషల్ మీడియాలో పెట్టడం చేసేస్తే దేవాలయాలకి క్షేత్రాలకి చెడ్డ పేరు వస్తుందని హిందూ మనోభావాలు కూడా బాగా దెబ్బతింటున్నాయి, గట్టిగా తిరగబడుతున్నారు హిందువులు. కాబట్టి దేవాలయాల పరిధిలో ధార్మిక స్థలాల్లో ఒళ్ళు దగ్గర పెట్టుకొని సెలబ్రిటీలు అయితేనేమిటి, విఐపీలు అయితేనేమిటి, సోషల్ మీడియాలో బాగా పేరు తెచ్చుకోవాలి అనే ఆరాటం ఉన్న వాళ్ళు అయితేనేమిటి, జాగ్రత్తగా వ్యవహరించండి. బయట మీ ఇష్టం, ఈ రీల్స్ చేసుకుంటున్నారు, స్టంట్లు చేసుకుంటున్నారు, కొందరైతే ఈ పిచ్చిలో పడి చచ్చిపోతున్నారు కూడా, నీళ్ళల్లో కొట్టుకుపోయి కరెంటు షాకులు తగిలి ఈ రీల్స్ పిచ్చిలో ఇట్లా చాలా జరిగాయి ప్రమాదాలు. సరే, ఇంకా వాటిని నివారించడం ఎవరి పిచ్చి వాళ్ళది. కానీ దేవాలయాల పరిధిలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మీకు మంచిది, చూసే వాళ్ళకి మంచిది. కాబట్టి ఏదైనా దేవాలయాల దగ్గర మంచి సందేశం ఇచ్చేవో, ఏదైనా భక్తిని ప్రబోధించే విధంగా ఉండేవో రీల్స్ చేయడము, అలాంటి మాటలు మాట్లాడటమో చెయ్యండి. అందరూ చూసి ఆనందిస్తారు. పిచ్చి పిచ్చి పనులన్నీ చేయకండి. సోషల్ మీడియా కూడా ఎలా ఉందంటే ఒక చిన్న మాట నోట్లో నుండి వచ్చేస్తే విపరీతంగా ట్రోల్ చేసే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆచితూచి వ్యవహరించండి. హిందుత్వం విషయంలో, దేవాలయాల విషయంలో, దేవుడి విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ట్రోలింగ్కి గురైతే నివారించడం చాలా కష్టంగా ఉంటుంది. పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భగవంతుడి దగ్గర వినమ్రంగా ఉండాలి, అత్యంత మర్యాదగా ఉండాలి. ఆధ్యాత్మికత ఉట్టి పడే విధంగా మన వస్త్రధారణ అయితేనేమిటి, మన మాటలు అయితేనేమిటి, అక్కడ మన ప్రవర్తన వీడియోస్లో అవన్నీ కూడా ఉండే విధంగా చూసుకోండి. దేవాలయాలకి పేరు తెచ్చే విధంగా, మంచి ప్రచారం జరిగే విధంగా ఉండాలి మీ రీల్స్ అయితేనేమిటి, వీడియోస్ అయితేనేమిటి, వ్లాగ్స్ అయితేనేమిటి. పిచ్చి పిచ్చి వింత వింత పైత్యపు చేష్టలు చేయకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. అందరూ బాగుండాలి, భగవంతుడు అందరినీ చల్లగా చూడాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.